తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అమ్మ నమస్తే.
నమస్తే అమ్మా.
అమ్మ, దేవుడికి కొబ్బరికాయ కొట్టినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో పువ్వు కనిపిస్తుంది, చాలా సంతోషం అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అవునమ్మా. హ్మ్.
కొన్ని కొన్ని సందర్భాల్లో కొట్టిన కాయ కుళ్ళిపోతుందమ్మా, అప్పుడు ఒకలాంటి భయం అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అసలు ఈ రెండు సందర్భాల్ని ఎలా తీసుకోవాలి?
అమ్మ, కాయలో పువ్వు వచ్చింది అంటే దాన్ని పువ్వు అంటాం కానీ అది మొలక అన్నమాట.
అవును అవును.
అందువల్ల ఏదన్నా ఒక మొలక వచ్చిందంటే మంచిది అన్న ఉద్దేశంలో తీసుకుని, అది కాలాన్ని బట్టి ఎప్పుడు పడితే అప్పుడు రాదు కదా. అది సరిగ్గా దసరాలు ఆ సమయంలోనే ఆ పువ్వు వచ్చిన కొబ్బరికాయలు వస్తాయి. దసరాలు, దీపావళి ఆ మధ్యలో. ఎందుకంటే కొబ్బరికాయలు ముదిరితే కా మొలక వచ్చేటటువంటి కాలం గనక. అంచేత ఆ కాలానికి అనుగుణంగా అది వస్తే పాడవలేదు కనుక బాగానే ఉంది అని సంతోషపడచ్చు.
ఓకే.
ఇక కొబ్బరికాయ చాలామందికి ఒక ఇది, అది కనుక ఏంటంటే అది అంకురం కదా, మొలక వచ్చింది కదా, మనం ఏదన్నా ఒక పని అనుకుని మొదలుపెట్టినప్పుడు కొబ్బరికాయకి మొలక వస్తే మన పని కూడా అలా చాలా మొక్కలాగా పెరుగుతుంది అని. మన రోజు దేవుడు కొబ్బరికాయ కొట్టేటప్పుడు ప్రత్యేకంగా ఏది ఒక సంకల్పం చెప్పుకుని నాకు ఇది కావాలి, ఇది మొదలు పెడుతున్నాను, అది చేస్తున్నానని చేయం కదా, భక్తితో చేస్తాం.
అవును.
జత బాగానే మంచిదే. ఇక కొబ్బరికాయ కుళ్ళిపోయినప్పటి మాట, ఈ కుళ్ళిపోతే మనం అనుకున్నటువంటి పని జరగదు అని భయపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవునమ్మా, అది చెడుకి సంకేతం కింద భావిస్తుంటారు,
చెడుకు సంకేతం అని అనుకుంటారు. కానీ kobbarikaya కుళ్ళిపోతే అది శుభం అనుకుంటారు కొన్ని ప్రాంతాల వాళ్ళు.
శుభం
శుభం అనుకుంటారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు, మనం ఒక కొబ్బరికాయ కొడితే కుళ్ళిపోయిందంటే కుళ్ళిపోయిందే మంచిది అంటారు. ఎందుకంటే అదే అదే అందుకు మంచిది అనడానికి కారణం ఏమిటంటే దిష్టి పోయిందే చెడు అంతా మనకు మనకి రావాల్సిన చెడు అంతా కొబ్బరికాయ తీసుకుంది, ఆ కొబ్బరికాయ తీసుకుని అది చెడిపోయింది కనుక మనకంతా మంచి జరుగుతుంది అని అనుకుంటారు.
మనకున్న దిష్టి పోయిందని విన్నాను అవునా?
ఇది కూడా అదే ఏ సందర్భంలో ఏదన్నా మనం ఇవాళ కారు కొనుక్కున్నాం, ఆ కారుకు కొబ్బరికాయ కొట్టి మొదలు పెడదాం, లేదో బండి కొన్నాం దాన్ని కొబ్బరికాయ కొట్టి మొదలు పెడదాం, ఎక్కడికన్నా పెడుతున్నాం కొబ్బరికాయ కొట్టి మొదలు పెడదాం అనుకున్నప్పుడే ఈ సంకేతాలు.
ఓకే.
మన నిత్యకృత్యంగా ఏదో ప్రతి వాళ్ళు చాలామందికి ఒక ఇది ఉంది, ఏదో శుక్రవారం ప్రతిరోజు ఇంట్లో కొబ్బరికాయ కొట్టేవాళ్ళు కొంతమంది, శనివారం తప్పకుండా కొబ్బరికాయ కొట్టేవాళ్ళు కొంతమంది, అట్లా వారాలు అలా ప్రతి వారం కొట్టే ఆ సందర్భంలో ఏమీ ప్రత్యేకంగా మనం ఇది కావాలి అని అనుకోలేదు కదా, అసలు అక్కడ ఆలోచన రాదు.
అవునవునవును.
మనం పది అరటిపళ్ళు తెచ్చాం, ఒకటి కిందిలా పెట్టడం వల్ల అతుక్కుపోయింది, అతుక్కుపోయి పాడైంది. అదేమన్నా మనం దేవుడి కోసం తెచ్చిన అరటిపళ్ళ డజనో అర డజనో తెస్తే అక్కడ కింద పెడితే కిందది మెత్తబడిపోయి నల్లబడిపోయింది అని చెప్పి అదేమన్నా జుట్టు పీక్కుంటున్నామా?
<laughs> లేదు కదా.
లేదు కదా. లేదు, ఇంట్లోనే దేవుడికి నైవేద్యం పెట్టడానికే బోర్డు తెచ్చాం, ఏవో పదార్థాలు వండుతున్నాం, అందులో ఒక ఒక కాయలో పురుగు వచ్చింది అంటే మా పనంతా అయిపోయిందని బాధపడతామా? లేదు కదా. అవన్నీ ప్రకృతి సహజం, జరుగుతూ ఉంటాయి. గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే కొబ్బరికాయని ఎన్నుకోవడం రాలేదు, ఈసారి నుంచి జాగ్రత్తగా ఎన్నుకోవాలి అని గుర్తుపెట్టుకోవాలి తప్ప దానివల్ల ఏదో కొంపలు మునిగిపోతాయని కానీ, ఏదన్నా అశుభం జరుగుతుందని కానీ, చెడేదో మీద పడుతుందని కానీ మనం భావించాల్సినటువంటి పని లేదు.
<laughs> ఓకే, దాన్ని క్యాజువల్గా తీసుకోవటమే.
అంతే. చాలా సామాన్యంగా. దీనికి మా గురువుగారు మరొక విషయం కూడా చెప్తారు. అది కూడా మనం పర్సనల్గా తీసుకుంటేనే బాధపడుతున్నాం కానీ లేకపోతే కాదు. ఆయన చెప్పిన ఉదాహరణ చెప్తున్నాను, నాది సొంతం కాదు. మన ఇంట్లో ఏదో ఒక శుభకార్యం మొదలు పెడుతూ కొబ్బరికాయ కొడితే అది కుళ్ళిపోతే బాధపడుతున్నావా? అదే ఆఫీస్లో కొడితే బాధపడతావా? ఏదో ఆఫీస్లో దసరాల్లో చాలామంది పూజలు చేస్తుంటారు, ఏదో వినాయక చవితికి పూజ చేస్తారు, ఇంకెప్పుడో చేస్తారు. చేసినప్పుడు ఒక కొబ్బరికాయ కొట్టారు, కుళ్ళిపోయింది, ఎవరు బాధపడతారు? ఎవరు బాధపడరు. ఇంకోటి తీసుకురండి రా అంటారు, అంతేనా?
<chuckles>
అంత తేలికగా తీసుకోవాలే తప్ప, ఆయన చెప్పిన ఉదాహరణే నేను చెప్తున్నా, అంత తేలిగ్గా తీసుకోవాలి కానీ నీకు ఇంకా నైవేద్యం పెట్టాలి, ప్రసాదం తినాలి, ఇలాంటి కోరిక నీ మనసులో ఉంటే ఇంకో కొబ్బరికాయ తెచ్చుకో, లేదంటే పర్వాలేదు, ఇవాళకి ఇంతే నాయన, నీకు కొబ్బరికాయ లేదు, నేను తెచ్చాను.
అంతే,
కాకపోతే అక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ తెచ్చేటప్పుడు మంచివి ఎన్ని తే తేవడం నేర్చుకోవాలి. కొంచెం సెలక్షన్ రావట్లేదు నీకు, తేడా వచ్చింది, జాగ్రత్తగా చూసుకోమని చెప్ దానికి సంకేతమే తప్ప దీనివల్ల మునిగిపోయేది ఏమీ లేదు.
<laughs>
ఇది దేనికి సంకేతం కాదు. మనం తీసుకొచ్చి పండు నైవేద్యం పెట్టాం, మంచి జామ పండు బ్రహ్మాండంగా ఉంది, జామ పండు పెట్టాం, కొను తిందాం కదా అని కోసాం, లోపల పురుగు కనపడింది. ఏమన్నా అయిపోయిందా ప్రపంచం? అప్పుడేం బాధపట్టలేదే. నువ్వు ఒక ప్రయోజనాన్ని ఆశించి చేసినప్పుడు సమస్య వచ్చింది. నేనేదో ముడుపు కట్టుకుంటున్నాను, మరేదో చేస్తున్నాను అని అన్నప్పుడే తప్ప మిగిలినప్పుడు కాదు. ఈ దీనివల్ల మంచి చెడు అన్న సంకేతం దేనికి అంటే నేను దాన్ని పర్సనల్గా తీసుకున్నప్పుడు, నా సొంత ప్రయోజనాన్ని ఆశించి చేసినప్పుడు వస్తుంది తప్ప భగవంతుడికి నైవేద్యానికి పెట్టడానికి తెస్తే మాత్రం అందులో అసలు బాధపడాల్సిన పనే లేదు. సహజం.
అంతే.
కొబ్బరికాయల్లో ఒకటి కుళ్ళడం తప్పేముంది, కుళ్ళింది, నీకు సరైంది తీసుకురావడం చేతకాల, అంతే, జాగ్రత్త పడు. లేదు కదా, లేదు ఇంట్లోనే దేవుడికి నైవేద్యం పెట్టడానికే బోర్డు తెచ్చాం, ఏవో పదార్థాలు వండుతున్నాం, అందులో ఒక ఒక కాయలో పురుగు వచ్చింది అంటే మా పనంతా అయిపోయిందని బాధపడతామా?
లేదు కదా.
లేదు కదా. అవన్నీ ప్రకృతి సహజం, జరుగుతూ ఉంటాయి. గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే కొబ్బరికాయని ఎన్నుకోవడం రాలేదు, ఈసారి నుంచి జాగ్రత్తగా ఎన్నుకోవాలి అని గుర్తుపెట్టుకోవాలి తప్ప దానివల్ల ఏదో కొంపలు మునిగిపోతాయని కానీ, ఏదన్నా అశుభం జరుగుతుందని కానీ, చెడేదో మీద పడుతుందని కానీ మనం భావించాల్సినటువంటి పని లేదు.
<laughs> ఓకే, దాన్ని క్యాజువల్గా తీసుకోవటమే.
అంతే. చాలా సామాన్యంగా. దీనికి మా గురువుగారు మరొక విషయం కూడా చెప్తారు. అది కూడా మనం పర్సనల్గా తీసుకుంటేనే బాధపడుతున్నాం కానీ లేకపోతే కాదు. ఆయన చెప్పిన ఉదాహరణ చెప్తున్నాను, నాది సొంతం కాదు. మన ఇంట్లో ఏదో ఒక శుభకార్యం మొదలు పెడుతూ కొబ్బరికాయ కొడితే అది కుళ్ళిపోతే బాధపడుతున్నావా? అదే ఆఫీస్లో కొడితే బాధపడతావా? ఏదో ఆఫీస్లో దసరాల్లో చాలామంది పూజలు చేస్తుంటారు, ఏదో వినాయక చవితికి పూజ చేస్తారు, ఇంకెప్పుడో చేస్తారు. చేసినప్పుడు ఒక కొబ్బరికాయ కొట్టారు, కుళ్ళిపోయింది, ఎవరు బాధపడతారు? ఎవరు బాధపడరు. ఇంకోటి తీసుకురండి రా అంటారు, అంతేనా?
<laughs>
అంత తేలికగా తీసుకోవాలే తప్ప, ఆయన చెప్పిన ఉదాహరణే నేను చెప్తున్నా, అంత తేలిగ్గా తీసుకోవాలి కానీ నీకు ఇంకా నైవేద్యం పెట్టాలి, ప్రసాదం తినాలి, ఇలాంటి కోరిక నీ మనసులో ఉంటే ఇంకో కొబ్బరికాయ తెచ్చుకో, లేదంటే పర్వాలేదు, ఇవాళకి ఇంతే నాయన, నీకు కొబ్బరికాయ లేదు, నేను తెచ్చాను.
అంతే,
కాకపోతే అక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ తెచ్చేటప్పుడు మంచివి ఎన్ని తే తేవడానికి నేర్చుకోవాలి. కొంచెం సెలక్షన్ రావట్లేదు నీకు, తేడా వచ్చింది, జాగ్రత్తగా చూసుకోమని చెప్ దానికి సంకేతమే తప్ప దీనివల్ల మునిగిపోయేది ఏమీ లేదు.
<laughs>
ఇది దేనికి సంకేతం కాదు. మనం తీసుకొచ్చి పండు నైవేద్యం పెట్టాం, మంచి జామ పండు బ్రహ్మాండంగా ఉంది, జామ పండు పెట్టాం, కొను తిందాం కదా అని కోసాం, లోపల పురుగు కనపడింది. ఏమన్నా అయిపోయిందా ప్రపంచం? అప్పుడేం బాధపట్టలేదే. నువ్వు ఒక ప్రయోజనాన్ని ఆశించి చేసినప్పుడు సమస్య వచ్చింది. నేనేదో ముడుపు కట్టుకుంటున్నాను, మరేదో చేస్తున్నాను అని అన్నప్పుడే తప్ప మిగిలినప్పుడు కాదు. ఈ దీనివల్ల మంచి చెడు అన్న సంకేతం దేనికి అంటే, నేను దాన్ని పర్సనల్గా తీసుకున్నప్పుడు, నా సొంత ప్రయోజనాన్ని ఆశించి చేసినప్పుడు వస్తుంది తప్ప, భగవంతుడికి నైవేద్యానికి పెట్టడానికి తెస్తే మాత్రం అందులో అసలు బాధపడాల్సిన పనే లేదు. సహజం.
అంతే.
కొబ్బరికాయల్లో ఒకటి కుళ్ళడం తప్పేముంది, కుళ్ళింది, నీకు సరైనది తీసుకురావడం చేతకాల, అంతే. జాగ్రత్త పడు.
తప్పకుండా అమ్మా. నమస్తే.
నమస్తే అమ్మ.